ఈరోజు లంచ్కి నేను ఇలా చేసుకుంటున్నాను. మరమరాల్ని కొంచెం లైట్గా వేడి చేసా. వేయించిన ఎరుశనగ గుళ్ళు, ఇది సన్నకారపూస కొంచెం, కొంచెం సాల్టు, మిరియాల పొడి, టమాటా ముక్కలు, కొత్తిమీర తరుగు, ఉల్లిపాయ తరుగు, ఒక చిన్న నిమ్మకాయ. ఇప్పుడు ఇందులో మరమరాలను వేసుకుని నిమ్మ చెక్క పిండి ఇవన్నీ కలిపేసుకుని తింటాను నేను. ఇది మనకి నైట్ డిన్నర్కైనా ఈవినింగ్ తినడానికైనా బాగుంటుంది. కొత్తిమీర కొంచెం తాజా వేసుకోవాలి. నేనైతే కొంచెం వడిలిందైనా వేసుకున్నా.